ఎలాడు బ్రదర్స్ అందరికి కూడా నా వందనాలు అందరికి కూడా నా ప్రేమను తెలియజేస్తూ ఉన్నాను ప్రత్యేకించి ఒకసారి మీరు ఒక సాక్ష్యం ప్లే చేస్తూ ఉన్నాను ఈ సాక్ష్యం వినండి నామాన్ని ఎంత హీనముగా అగౌరవపరుస్తూ ఉన్నారో ఈ ప్రజలలో దేవుని నామాన్ని ఎంత హీనంగా మాట్లాడుతూ ఉందో ఇలాంటి సాహవసపు సంబంధమైనటువంటి సాక్ష్యాలు అనేకులకు వక్రమార్గం నడిపించుటకు నిజమైన మార్గం తప్పించుటకు అపవాది వాడుకుంటున్న ఇలాంటి వ్యక్తులను బట్టి బాధతో మీకు వినిపించాలని ఆశపడుతూ ఉన్నాను ఒకసారి వినండి ఏ నాకు ఇద్దరు మనవలు పుడుదురు గాక దేవుడు అట్లనే ఇచ్చిండు మంచి అల్లుడు వచ్చును గాక దేవుడు మంచి అల్లుడిని ఇచ్చిండు ఏ నావల నాకు గర్భసంచి వచ్చిన కాక అని పలికిన దేవుడు నాకు గర్భసంచి ఇచ్చిండు భూమి ఆరు ఎకరాల భూమి ఏ భూమికి నేను చేతులు చేతులు చాపి ప్రార్థన చేసినా అదే భూమి దేవుడు నాకు ఇచ్చిండు ఏ స్నామంలో ఫ్లైట్ ఎక్కుతున్నాను కాక ఒక్క ఫ్లైట్ గురించి ప్రార్థన చేస్తే దేవుడు నాలుగు ఫ్లైట్లు ఎక్కించాడు ఉగ్రం కలిసి కూర్చొని ఆ శవం దగ్గర ప్రార్థన చేసినాం ఆ చెవులు ఇట్లా నోరు పెట్టి ఏ స్నామంలో లే ఎప్పుడైతే గట్టి కరిచినామో ఆమె కళ్ళు తెరవడం జరిగింది మా ఇంట్లో కాముంది ఆమెకు ప్రార్థన చేస్తే ఆమె కడుపులోకి వెళ్ళి ఆరు వందల ఎనభై రాళ్ళు బయటికి రావడం జరిగింది ఒక్కొక్క రాయింది ఇంత పెద్ద రాళ్ళు ఒక పెద్ద గుడి చేసినం గుడిసిన ఊకి అందరం పట్టుకొని ఆ పిల్లలు ఇట్లాంటి ఇట్లాంటి స్తంభాలే పట్టుకొని వేసిన ఈ గుడిసే బిల్డింగ్ అవను కాక అని పడికే వాళ్ళం ఇరవై రెండు పిల్లర్ల ఈ స్తంభాలది ఇరవై నాలుగు పిల్లర్ల బిల్డింగ్ అయింది అది సీట్ దొరకలే నాకు మెట్లకాడ కూర్చుని సీట్ ఇచ్చిన పర్వాలేదు నేను కూర్చుంటాను కానీ బస్సులో బస్సులో ఎక్కనియండి నన్ను అని చెప్పి ఏమని ప్రార్థన చేసుకున్నా తెలుసా వేసిన అమలా ఎవరిదైనా ఒక టికెట్ క్యాన్సిల్ అయిపోవును కాక ఐదో సీట్ నెంబర్ అయినాను చేస్తే ఆయన ఏమన్నట్టు తెలుసా నేను రాజధాని ట్రైన్కి వెళ్ళిపోతున్నా ఈ టికెట్ క్యాన్సల్ చేసుకుంటున్నా అని చెప్పింది ఆయన ఏమంటే నేనేమన్నా తెలుసా ఆ క్యాన్సల్ అయిన టికెట్ నాకు ఒక రోజు ఇట్లా నడుచుకుంటా ప్రభా నాకు రెండు వందలు అయితే బాగుండను ఆయన కూడా నడుస్తున్నా ఈడ మాట్లాడుకుంటూ నడిచిన ఆ బాబు కాళ్ళ కాడ పడినాయి చూస్తే వంద రూపాయలు నోటి కనిపించింది తీసి చూస్తే రెండు వందలు ఉన్నాయి మడత తర్వాత ఏటీఎం కాడికి పోయి ప్రార్థన చేసిన వేసిన వాళ్ళ దీంట్లో డబ్బులు వచ్చిన కాకనే పలికిన నా ఏటీఎంలో రెండు వందల రూపాయలు మాత్రం ఉన్నాయి ప్రార్థన చేసిన ఎం కార్డు కార్డు పెడితే ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయలు నా బ్యాంకులకు వచ్చినాయి ఏస్తున్నామలా పరలోక బంగారం లో నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద వాడను కాక నాలుగు గంటలకు అడిగిన ఏడు గంటలకు ఉప్పల రెంగి రోడ్డు కడ దొరికింది నాకు దబకన గ్యాస్ అయిపోయింది అనుకుందాం పరిశుధాత్మడు పక్కకున్నాడుగా చెప్పొచ్చు కదా పరిశుద్ధాత్మ గ్యాస్ అయిపోయింది నాయనా అంటే గ్యాస్ అని మన ఇంటి ముందర తీసుకొచ్చి పెడతాడు ఆయన అనువుని తీసుకొచ్చి ప్రార్థన చేయమని అన్నాడు ఆ నూనె ఒక గిన్నెలో పోసుకొని ఆమె లోపలికి తీసుకుపోయి వేసిన రక్తం చేయం వేసిన చేయమని రుద్దుతా ఉన్నా ఆ మొంట్లకి వెళ్ళి సీసా ముక్కలు బయటికి రావడం మొదలైంది అవి ఎక్కడి నుంచి రెండు రొమ్ముల నుంచి సీసా ముక్కలు పెద్ద పెద్ద ఇప్పుడు ఒక ఇప్పుడు ఇది గ్లాస్ అనుకోండి ఇది ఇట్లా పడేస్తే ఎట్లా దాని ఆకారంతో పగులుతాయా అడ్డ అడ్డదిట్టంగా పగులుతాయి కదా అట్లాంటి ముక్కలు ఆ వంటల నుంచి బయటికి రావడం మొదలైంది ఇంత పెద్ద చాకు పిడి తీసేసిరు లోపలికి సగం బయటకు సగం ఆమె కడుపుల నుంచి బయటకు రావడం స్టార్ట్ అయింది ఇందుతో పెద్ద చాకులు ఒక పదిహేను చాకులు మొత్తం మేకలు సూదులు రకరకాల వస్తువులు ఆమె ఒంట్ల నుంచి